శ్రీమద్భాగవతంలోని నూట నలభై ఆరో పద్యం ఇది వచన భాగంగా ఉంది. ఆ ప్రకారంగా కాళ్లల్లో సత్తువ ఉన్నంత వరకు పరుగులెత్తుతున్న అశ్వత్థామ ఒక్క మాట వెనక్కి తిరిగి చూశాడు. పార్థుని రథాశ్వాలు అలసిపోయినట్లుగా తెలుసుకున్నాడు. ఇక తన ప్రాణాలను రక్షించుకోవటానికి వేరే ఉపాయం లేదని నిశ్చయంతో ఆచమనం చేసి అచంచల చిత్తంతో ప్రయోగమే గాని ఉపసంహారం తెలియని బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని పార్థునిపై ప్రయోగించాడు అశ్వత్థామ. ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రచండ తేజంతో దిగ్దిగాంతాలు వ్యాపించి సర్వ ప్రాణులకు భయం కలిగిస్తూ విజృంభించడం చూచి అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు. శ్రీమద్భాగవతంలోని నూట నలభై ఏడో పద్యం. పద్మలోచన కృష్ణ భక్తాభయప్రద వినుము సంసారాగ్ని వేకుచున్న జనుల సంసారంబు సంహరింపగ నీవు దక్కనన్యులు లేరు దలచి చూడా. సాక్షాత్కరించిన సర్వేశ్వరుండవు ప్రకృతికి నవ్వలి ప్రభుడవాద్య పురుషుడవగు. నీవు బోధముచే మాయ నడతువు నిశ్రేయసాత్మయందు. మాయ చేత మునిగి మనువారలకు కృపచేసి ధర్మముఖ్య చిహ్నమైన శుభము సేయు దీవు జనుల నవనిలో గావబుట్టుదువు జగన్నివాస. పద్మనయన భక్తజన రక్షాపరాయణ కృష్ణ, సాంసార జ్వలనా జ్వాలల్లో తప్పించిపోతున్న జనుల కష్టాన్ని పోగొట్టడం నీకు తప్ప మరొకరికి సఖ్యం కాదు. నీవు సాక్షాత్తు సర్వేశ్వరుడవు. ఈ ముల్లోకాలకు అవ్వనివాడవు, ఆదిపురుషుడవైన ప్రభుడవు. నీవు ముముక్షువులకు జ్ఞానాన్ని ప్రసాదించి మాయను మటుమాయం చేస్తావు. నీవు మాయాజాలంలో మునిగిన వారికి ధర్మసమ్మతమైన తేజస్సును అనుగ్రహిస్తావు. ఓ జగన్నివాస, శిష్ట రక్షణం కోసమే నీవీ జగత్తులో జన్మిస్తావు. శ్రీమద్భాగవతంలోని నూట నలభై ఎనిమిదవ పద్యం. ఇది ఒక తేజము భూమియు జదలును దిక్కులును నిండి సర్వంకషమై ఎదురై వచ్చుచున్నది విదితముగా నెరుగజెప్పవే దేవేశ. దేవాది దేవ వాసుదేవ, ఇదేదో ఒక ప్రచండమైన తేజస్సు భూమి ఆకాశాలు దిక్కులు వ్యాపించి ఎదురుగా వస్తున్నది. దీని స్వరూపమేమిటో నాకు స్పష్టం చెయ్యి. నూట నలభైవ వచన భాగం. అర్జునుని మాటలు విని శ్రీకృష్ణుడు ఇలా పలికాడు.
శ్రీమద్భాగవతంలోని నూట యాభైవ పద్యం. జిహ్వత్వంబున బారి ద్రోణజుడు దుశ్శీలుండు ప్రాణేశ్చమై బ్రహ్మాస్త్రం పదేసె పచ్చనిది తద్బాణాగ్నిభీవశ్చ. నీ బ్రహ్మాస్త్రంబునగాని దీని మరలింపన్రాదు సంహారమే బ్రహ్మాపత్యమెరుంగడేయుము పడిన్ బ్రహ్మాస్త్రముందీనిపై. విభత్సుడ చిచ్చులు చెరుగుతూ ఆ వచ్చేది బ్రహ్మాస్త్రం. దీన్ని పిక్క బలంతో పారిపోతున్న కుటిలాత్ముడు ధూర్తుడు అయిన అశ్వత్థామ ప్రాణరక్షణం కోసం ప్రయోగించాడు. దీన్ని తిప్పికొట్టడానికి నీ బ్రహ్మాస్త్రం తప్ప మరొకటి సమర్థం కాదు. బ్రాహ్మణ యువకుడైన ఈ అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం ప్రయోగమే తప్ప ఉపసంహారం తెలియనే తెలియదు. అర్జున, ఆలస్యం చేయక దీనిపైన నీ బ్రహ్మాస్త్రం ప్రయోగించు. గోపాలకృష్ణ భగవానికి జై.